హాయ్ అందరికీ, బాగున్నారా? నేనెక్కడున్నానో ప్రత్యేకంగా చెప్పాలంటారా? అక్కర్లేదు కదా. నాకెంతో ఇష్టమైన ప్రదేశం చార్మినార్ దగ్గర. ఎప్పుడైనా కాస్త తీరిక దొరికినా, లేదంటే ప్రత్యేకంగా వెళ్ళాలి అనుకున్నా నా చాయిస్ చార్మినార్ వైపే. అక్కడ నాకే కాదు, ఎందరికో ఇష్టమైన వస్తువులు చాలా చౌకగా దొరుకుతాయి, ముఖ్యంగా ఆడవారికి. చార్మినార్ ముందు ఫోటో దిగడం అందరికీ ఇష్టమే అనుకోండి. ఇక అక్కడ దొరికే బ్యాగులు, చెప్పులు నుంచి మొదలు పెడితే ఆడవాళ్ళు ఎంతగానో ఇష్టపడే ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, చైన్స్ ఇలా ఎన్నో అక్కడ దొరుకుతాయి. గాజులంటే ఇష్టమైన నాలాంటి వాళ్ళకి ఇక్కడికొస్తే పండగే మరి. ఇక ఇక్కడికి వచ్చిన ఎవరైనా భాగ్యలక్ష్మి అమ్మవారిని దర్శించుకోకుండా వెళ్ళరు. చార్మినార్ చూసాం సరే, అక్కడ దొరికే ఇరానీ చాయ్ తాక్కుండా వస్తే మనసుకి తృప్తే ఉండదు. మీరు కూడా నాలాగే చార్మినార్ అంటే ఇష్టపడతారా? అయితే నా వీడియో మీకు నచ్చుతుంది. నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all. నేను మీ లక్ష్మి.